నాకు ఎంపీ టికెట్ ఇవ్వండి అని చెప్పి ఫస్ట్ ఇతను పార్టీలోకి వచ్చాడు. అప్పటికి డబ్బులున్న వాళ్ళకి పార్టీలో టికెట్ ఇవ్వయా, డబ్బులు ఉంటేనే కాదు ప్రజాసేవ కూడా చేసే గుణం ఉండాలి, నువ్వు ఇంతవరకు విజయవాడ నగరంలో ఒక పైసా చారిటీ చేయలేదని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, అప్పుడు కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న Sujanachoudhary గారు కానీ అన్నీ చెప్పడం జరిగింది. కానీ నేను అన్ని ఖర్చులు పెట్టుకుంటానండి, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అపోజిషన్లో ఉంది రెండు వేల పద్నాలుగులో, మరి అధికారంలో రావడానికి నేను అన్ని రకాలుగా పనిచేస్తాను, నేను అందరు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పార్టీకి సహకరిస్తానని చెప్పి అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు సహజంగా నమ్మే గుణం కాబట్టి ఆయన నమ్మాడు. ఈ అప్పుల అప్పారావు ఆ రోజే చివరిలో, ఎందుకంటే Sujanachoudhary గారి పాత్ర కేశినేని నానికి ఆ రోజు టికెట్ ఇప్పించిన దాంట్లో Sujanachoudhary గారి పాత్ర చాలా ఉంది. ఆ రోజు Sujanachoudhary గారు అనే వ్యక్తి లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి గుమ్మం కూడా నానికి ఎక్కే పరిస్థితి ఉండేది కాదు. ఆ రోజు ఆయనే ఇతని మీద చాలా రూమర్స్ ఉన్నాయనంటే చంద్రబాబు గారికి నచ్చ చెప్పి నాది బాధ్యత అని చెప్పి పార్టీలోకి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినాక పాదయాత్రలో పాల్గొన్నాడు. నాలుగు నెలల్లో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు రాగానే Sujanachoudhary గారు ఏంటి మరి అని అంటే తప్పించి తిరగడం మొదలుపెట్టాడు. ఎక్కడా కూడా ఒక్క రూపాయి రెండు వేల పద్నాలుగులో కేశినేని నాని అనే వ్యక్తి పార్టీకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. కనీసం జెండాలు తోరణాలు కూడా ఖర్చు పెట్టినటువంటి కేశినేని నాని మొత్తం కూడా ఆ రోజు Sujanachoudhary గారు నా మాట పొద్దని ఆయన భుజం మీద వేసుకొని ఈయన తరపున ఆయన ఖర్చు పెట్టాడు. ఆ రోజు పార్ట్ వన్ అది రెండు వేల పద్నాలుగులో ఒక్క రూపాయి లేకుండా టికెట్ Sujanachoudhary గారు ఇప్పించాడు. చంద్రబాబు గారు టికెట్ ఇచ్చారు. డబ్బులు పెట్టుకుంటానని చేతులు ఎత్తేస్తే పరువు పోద్దని Sujanachoudhary గారు తన సొంత డబ్బులతో ఆ రోజు ఎంపీ టికెట్ బాధ్యత తీసుకున్నాడు. చంద్రబాబు గారి దయతో, పార్టీ దయతో ఎంపీ అయ్యాడు. మరి మీరు అడగచ్చు రెండోసారి ఎలా ఇచ్చారని టికెట్ అని. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు ఇతను చంద్రబాబు నాయుడు గారిని. నేను నా వ్యాపారాలు మూసేశాను, దిక్కుతోచిన స్థితిలో ఉన్నాను, ఇప్పుడు మీరు కనుక టికెట్ ఇవ్వకపోతే నేను నా కుటుంబం ఆత్మహత్య తప్పితే నాకు వేరే పరిస్థితి లేదు అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే ఆ రోజు లోకేష్ గారు కాపాడారు. చంద్రబాబు గారికి చెప్పి సరేనండి ఇలాగా ఇద్దామనంటే అప్పటికే ఇతని మీద ఉన్న కేసులు, ఇతను చేసిన బాగోతాలు అన్నీ బయటకు వచ్చినాయి. సరే అని చెప్పి నేను కోర్టులో తెచ్చుకుంటున్నానండి, కోర్టులో ఉన్నాయని న్యాయస్థానాల్లో జగన్మోహన్ రెడ్డి మీద కూడా బోల్డు కేసులు ఉన్నాయి, మేము కోర్టులో చూసుకుంటామని అంటే రెండోసారి టికెట్ ఇచ్చారు. అంటే రెండు సార్లు పోటీ చేసిన కేశినేని నాని రెండు రూపాయలు కూడా పార్టీకి కానీ డబ్బులు కానీ ఖర్చు పెట్టలేదు, ఖర్చు పెట్టే స్థితి అతనికి లేదు. దానికి కూడా ఏంటో చూపిస్తా డాక్యుమెంట్లు. కానీ ఫోజులు మాత్రం నేను ఆంధ్ర అంబానీని అన్న ఫోజులు ఇస్తాడు. నేను ఆంధ్ర అంబానీ అనే స్థాయిలో మాట్లాడతాడు. నాకు ఇన్ని వేల కోట్లుంది, అన్ని వేల కోట్లుంది, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటాడు. ఎవరికి చూపించడు, ఎవరికి తెలియదు. సరే, ఇతని జాతకం ఏంటని మొత్తం కూడా గమనించాం. గమనిస్తే ఇది రెండు వేల పద్నాలుగు అతను ఎలక్షన్లో కంటెస్ట్ చేసినప్పుడు వేసినటువంటి ఎలక్షన్ అఫిడవిట్ ఇది. ఇది ఎవరు కూడా మార్చలేరు, ఇది పబ్లిక్ డాక్యుమెంటు. మీరు కూడా మీ ఫోన్లో డ్రా చేసుకోవచ్చు, ఎవరికైనా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో దొరుకుద్ది. మరి మొన్న ఏమన్నాడు, నేను తెలుగుదేశం పార్టీలో రెండు వేల కోట్ల ఆస్తులు అమ్ముకున్నాను, నేను రెండు వేల కోట్లు ఆస్తులు అమ్ముకున్నాను, చంద్రబాబును నమ్మి మోసపోయాను, ఆస్తులు అమ్ముకొని నేను పార్టీ కోసం పెట్టాను, పార్టీకి పనిచేశాను అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, నాయనా కేశినేని నాని, ఇది రెండు వేల పద్నాలుగులో నువ్వు వేసిన ఎన్నికల అఫిడవిటు. మీడియాలో సొల్లు కబుర్లు చెప్పడం కాదు, నీ బ్లూ మీడియాలోనో నీ సాక్షి మీడియాలోనో మొన్నటిదాకా చంద్రబాబు గారు దేవుడని, ఇవాళ అలాంటోడు ఇలాంటోడని వాగుతున్నావు, దీనికి సమాధానం చెప్పు. లేదంటే నీ పార్టీని చెప్పమను జగన్మోహన్ రెడ్డినో, దాని సంగతి కూడా వస్తాను నేను, అది కూడా వస్తా. ఇవాళ రెండు వేల పద్నాలుగులో ఇతను వేసిన ఎన్నికల అఫిడవిట్లో ఇతని ఆస్తులు ముప్పై ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల పదివేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయలు. ఏది స్థిర చర ఆస్తులు. ఎక్కడైనా బిల్డింగ్లు ఉన్నాయండి, పొలాలు ఉన్నాయండి. ఇది ఇతనికి ఆ రోజుకే అంటే రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి తెలుగుదేశం ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఇతను డిక్లేర్ చేసినటువంటి ఎన్నికల కమిషన్ దాంట్లో ఆస్తులమో ముప్పై ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షల పదివేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయలు, అప్పులమో అరవై ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు. ఇది పొలిటికల్ ఎలిగేషన్ కాదండి, అతని సంతకంతో ఎలక్షన్ అఫిడవిట్.
రెండు వేల పంతొమ్మిది కూడా చూపిస్తా, దానికి కూడా వస్తారు కొంచెం. దీంట్లోనే ఇప్పుడు నేను చెప్పాను బ్యాంక్ స్కామర్ ఇతను, ఇతను పెద్ద స్కామర్ అని. దీంట్లో కూడా ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ శ్రీరామ్ ఫైనాన్స్లో ఏ విధంగా ఇతను అప్పులు చేసి వాళ్ళకి ఎగ్గొట్టాడు, ఎగ్గొడితే వాళ్ళు కోర్టులకు వెళ్ళారు. అలాగే సర్వీస్ ట్యాక్స్ టిక్కెట్ల మీద కేశినేని ట్రావెల్స్లో టిక్కెట్లు మీద సర్వీస్ ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. ఆ సర్వీస్ ట్యాక్స్ని టిక్కెట్ల మీద అమ్మిన దాని మీద కట్టబోతే ఇతని మీద కోర్టులో కేసు వేశారు. దాంట్లో కూడా కోట్ల రూపాయలు ఇతను సర్వీస్ ట్యాక్స్ ట్రిబ్యునల్లో ఇతని పేరు మీద కేసులు నడుస్తున్నాయి.